Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బీరంగూడలో ఉన్నామండి. బీరంగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఈ హౌస్ వచ్చింది. ఇంకా ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే బీరంగూడ మెయిన్ రోడ్ లో విశాల్ మార్ట్ ఉంటుందండి. దానికి ఆపోజిట్ లోనే రాఘవేంద్ర కాలనీ కమాన్ ఉంటుంది. ఆ కాలనీలోనే ఇప్పుడు మనం చూడబోయే హౌస్ ఉందండి. ఇది 150 Squre yards east facing లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి 30/45, డైమెన్షన్ కూడా చాలా బాగుంది. ఈ హౌస్ ముందు 25 ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ G+1 ఉంటుందండి. గ్రౌండ్ లో 2 కార్ పార్కింగ్ తో పాటు 2 BHK వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడైతే మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. హౌస్ అయితే చాలా బాగుందండి, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని Details కూడా నేను వీడియోలో చెప్తాను. బీరంగూడ మెయిన్ రోడ్ కి ఇంత దగ్గరలో మనం ఫస్ట్ టైం వీడియో చేస్తున్నామండి. అంటే నన్ను చాలా మంది కాల్ చేసి అడిగారు బీరంగూడ మెయిన్ రోడ్ లో ఉంటే చూపించండి అని. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. రెండు పెద్ద కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. పార్కింగ్ లో మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి పార్కింగ్ లో యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. 2 కార్స్ తో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ప్లేస్ ఉంది కదా, బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బోరు, ఇక్కడ సంప్ ఇచ్చారు. మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇది వాష్ ఏరియా. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉంది. ఇది కామన్ వాష్రూమ్ ఇచ్చారండి స్టెప్స్ కింద. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంది. 1.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ కూడా సెట్ బ్యాక్ ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకి 4 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కూడా వాష్ ఏరియా వచ్చింది. వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారని చెప్పాను కదా. Cream colour tiles golden border తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. ఒకసారి ఎలివేషన్ చూడండి, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి గ్రౌండ్ లో వచ్చేసి 2 కార్ పార్కింగ్ తో పాటు 2 BHK వచ్చిందండి. డబుల్ బెడ్రూమ్, చాలా స్పేసెస్ వచ్చింది. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ వస్తుంది. చాలా గ్రాండ్ గా ఇస్తున్నారు. ఒకసారి చౌకోట్ చూడండి, చాలా స్టాండర్డ్ గా ఉంది. డోర్ కూడా అంతే స్టాండర్డ్ గా వస్తుంది.
ఇది హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, స్పేసెస్ వచ్చింది. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. హాల్లో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. చూడండి, మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ గ్రానైట్ వచ్చింది. హాల్లో విండో అండి ఇది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. టైల్స్ ఇచ్చారు కదా. ఇంకా ఈ హౌస్ కంప్లీట్ వర్క్ కాలేదండి. మనకి పెయింట్ కంప్లీట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళు కస్టమర్ ఆప్షన్ కోసం పెయింట్ వేయలేదు ఇంకా. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఒకసారి పార్టిషన్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మొత్తం కంప్లీట్ అయితే మాత్రం ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. కిచెన్ చూపిస్తాను రండి. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం. పూజ రూమ్ లో టైల్స్ అయితే చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. వైట్ కలర్ టైల్స్ తోటి గోల్డెన్ బార్డర్ తోటి పూజ రూమ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది కిచెన్. కిచెన్ లో మనకి యూ షేప్ లో ప్లాట్ఫామ్ వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. స్పేసెస్ ఉంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ముందు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో ఒక విండో వచ్చింది, పెద్ద విండో ఇచ్చారు. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ వస్తున్నాయి. కింద గ్రానైట్ ఇచ్చారండి. మనకి యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ వస్తుంది, అలాగే సేఫ్టీ గ్రిల్స్ వస్తుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. మీరు ఇప్పుడు తీసుకున్నారు అనుకోండి, మీరు దగ్గర నుండి చూసుకోవచ్చు. అవన్నీ పెయింట్ తో పాటు ట్యాప్స్ అవన్నీ కూడా చూసుకోవచ్చు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది చూపిస్తాను అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చిన్నగా ఏం లేదండి. మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో సేమ్ అంత ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో విండో వచ్చిందండి. ఫాల్ సీలింగ్ చూడండి. ఇంకా మనకి కంప్లీట్ కాలేదు కాబట్టి ఇలా కనిపిస్తుంది. మొత్తం కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కూడా attach washroom, common washroom steps కింద ఇచ్చారు కాబట్టి రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఒకసారి టైల్స్ అని రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. వాష్రూమ్ పైన లో రూఫ్ వచ్చింది చూడండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK వచ్చింది. చాలా స్పేసెస్ ఉంది. చాలా గ్రాండ్ గా చేశారండి. చూపిస్తాను రండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ లో చూద్దాము. చూడండి, మొత్తం కూడా స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ లో స్టెప్స్ మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా పోర్ట్ ఏరియా అండి. పోర్ట్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అంటే మనకు కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి పోర్ట్ ఏరియాలో యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. ఇక్కడ మనకి రైలింగ్ వస్తుందండి. ఇక్కడ బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు.
ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వచ్చింది. ఇక్కడ ట్యాప్స్ వస్తాయండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. సేమ్ మనకి గ్రౌండ్ లో ఎలా ఇచ్చారో సేమ్ అలానే ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఇచ్చారండి. చాలా స్టాండర్డ్ గా వస్తుంది. మనకి ఫ్రేమ్ తో సహా మొత్తం కూడా టేక్ తో చేశారు. మనకి మెయిన్ డోర్ అయితే చాలా స్టాండర్డ్ గా చాలా గ్రాండ్ గా వస్తుంది. ఇందులో వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఓన్లీ పెయింట్ వర్క్ మాత్రమే ఉంది. అది కూడా కస్టమర్ ఆప్షన్ కోసం వదిలారు. కస్టమర్ చాయిస్ ని బట్టి వాళ్ళు పెయింట్ మొత్తం వేసేసారు. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి మెయిన్ డోర్ ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొక నార్త్ ఫేసింగ్ వచ్చింది. గ్రౌండ్ లో మాత్రం మనకి మెయిన్ డోర్ నార్త్ ఫేసింగ్ వచ్చింది కదా. ఒకసారి టీవీ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చూడటానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి ఫాల్ సీలింగ్ మధ్యలో యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. పెయింట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. మనకి హాల్లో పెద్ద విండో వచ్చింది. చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. హాల్ కి డైనింగ్ కి మధ్యలో పార్టీషన్ చేశారండి. ఇందులో మనం చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి. చూడడానికి చాలా బాగుంటుంది. ఇది డైనింగ్ ప్లేస్, సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాష్ మిషన్ వస్తుంది. ఇక్కడ మనకి డైనింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక విండో వచ్చిందండి. మనకి డైనింగ్ ప్లేస్ అంటే ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఒకసారి పార్టీషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్. సేమ్ గ్రౌండ్ లో ఎలా ఇచ్చారో ఇక్కడ కూడా సేమ్ అలానే ఇచ్చారు. ఇది పూజ రూమ్. ఫస్ట్ పూజ రూమ్ అయితే స్పేసెస్ ఉందండి. చిన్న ఫ్యామిలీ అయితే మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు. పూజ రూమ్ లో టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు చూడండి. మనం ఇందులో వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి కిచెన్ లో కూడా విండో వచ్చింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి 150 Squre yards లో ప్లాన్ అయితే చాలా బాగా చేశారండి. అందుకే ఇంత పెద్ద బెడ్రూమ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ గా స్పేస్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. పెయింట్ అయిపోతే మాత్రం చాలా బాగా లుక్ వస్తుంది. ఇప్పుడు నేను బాగుందంటే ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు అండి, ఎందుకంటే కంప్లీట్ కాలేదు కాబట్టి. మనకి పెయింట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగా లుక్ వస్తుంది. వాష్రూమ్స్ అన్ని కూడా చాలా స్పేసెస్ వచ్చాయండి. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా ఇంక ఇవ్వలేదండి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, ఇప్పుడు నేను చూపిస్తాను రండి. ఇది హాల్ కదా, హాల్ లో నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇందులో కూడా మన కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా డిజైన్ చేశారండి ఫాల్ సీలింగ్ అయితే. రెండిట్లో కూడా అటాచ్ వాష్రూమ్ అండి, కామన్ వాష్రూమ్ రాలేదు. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మనకి బీరంగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు ఒకసారి మీకు పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. చూడండి, మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు, అంటే మనకి వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. సో చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి.
మీకు అందరు తెలుసు బీరంగూడ ఎంత డెవలప్ అయిందో. ఇక్కడ టవర్ కనిపిస్తుంది కదా, ఆ టవర్ బ్యాక్ సైడ్ మనకి బీరంగూడ మెయిన్ రోడ్ అండి. చాలా దగ్గర ఉంది బీరంగూడ మెయిన్ రోడ్ కి అయితే, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ ఇక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. హౌస్ మొత్తం కంప్లీట్ అయింది. ఓన్లీ పెయింట్ వర్క్ మాత్రమే ఉందండి. అది కూడా కస్టమర్ ఆప్షన్ కోసం వదిలారు. మీరు బుక్ చేసుకున్న వెంటనే పెయింట్ వర్క్ స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే 1.6 CR, 1,60,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే బీరంగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ముంబై హైవే కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 4A కూడా 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి కాలేజెస్ ఉన్నాయి, super markets, hospitals, shopping malls అయితే చాలా ఉన్నాయండి. మీకు అందరూ తెలిసిన విషయమే. అలాగే మనకి హైటెక్ సిటీ కూడా చాలా దగ్గరలో ఉంది, 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా సేమ్ డిస్టెన్స్ లో ఉంటుంది. హైటెక్ సిటీలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో జాబ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మనకి హైటెక్ సిటీలో ఒక ఫ్లాట్ రేట్ 1 CR 2 CR ఉంటుంది. ఇక్కడ మనకి ఇండివిజువల్ హౌస్ వస్తుంది 1.6 లో. అది కూడా మనకి గ్రౌండ్ లో రెంట్ కి ఇచ్చి ఫస్ట్ ఫ్లోర్ లో మనం ఉండొచ్చు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి Call చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.